Siddipet జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద బుధవారం అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో అమావాస్య అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్సీ సంతోష్, కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు ఉప్పల ప్రవీణ్ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, అమావాస్య రోజున అన్నదానం నిర్వహిస్తే పితృదేవతలకు శాంతి కలుగుతుందని, ప్రతి అమావాస్య రోజున అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించటం అభినందనీయమని, ఈరోజు కీర్తిశేషులు అత్తెల్లి భద్రయ్య, బాలలక్ష్మి దంపతుల జ్ఞాపకార్థం అత్తెల్లి అంజయ్య, విజయలక్ష్మి మరియు అత్తెల్లి లక్ష్మయ్య, పద్మ దంపతులు వారి కుటుంబ సభ్యుల సౌజన్యంతో అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించటం జరిగిందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ప్రవీణ్, ప్రశాంతి, కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి, మాజీ వైస్ ఎంపీపీ అత్తెల్లి లక్ష్మయ్య, ఆర్యవైశ్య మహాసభ పట్టణ అధ్యక్షుడు అత్తెల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు ఐత సత్యనారాయణ, రుక్మయ్య, గంగిశెట్టి వెంకటేశం, ఉమేష్, కాశీనాథ్, మహేందర్, సిద్ధ రామచంద్రం, నవీన్, కొమరవెల్లి ప్రవీణ్, కైలాస ప్రశాంత్, వెంకటేష్, నరేష్, సిద్ధేశ్వర, దూబకుంట లచ్చలు, శంకరయ్య, గందే సంతోష్, పద్మశాలి సంఘం యూత్ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, నాగరాజు నేత, ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీలో ఎన్నో విశేషమైన కార్యక్రమాలు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నాయి. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగానే అమావాస్య అన్నదాన కార్యక్రమం అనేది చాలా విశిష్టతను చేకూర్చుకుంది. ఎందుకంటే అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్టయితే వారి కుటుంబానికే కావచ్చు, పితృలకే కావచ్చు, చాలా మోక్షం కలుగుతుందని చెప్పేసి, అలాగే మంచి జరుగుతుందని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో మొదలైన ఈ కార్యక్రమము నిజంగా గజ్వేల్ ఎగ్జాంపుల్ గా తీసుకొని తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎన్నో ప్రాంతాల్లో ఆ ఈ విస్తరించిన ఈ కార్యక్రమం ఈ రోజు గజ్వేల్లో దిగ్విజయంగా అరవై కార్యక్రమం పూర్తి చేసుకున్నందుకు ఇందులో పార్టిసిపేట్ చేసిన మా వైశ్య సంఘం నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మా అత్తెల్లి
అమావాస్య అన్నదానాన్ని నెలకొల్పి స్టార్ట్ చేయడం జరిగింది. అరవయవ నెల ఈ రోజు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ రోజు మా అమావాస్య అన్నప్రసాద సేవా సమితి చిట్టి గ్రూప్ నుండి అమర నాగేందర్ గారు నిర్వహిస్తున్నటువంటి చిట్టి గ్రూప్ నుండి ఈ రోజు అత్తెల్లి భద్రయ్య బాలమ్మ గారి జ్ఞాపకార్థము ఈ రోజు అత్తెల్లి ఆంజనేయులు, విజయలక్ష్మి, అత్తెల్లి లక్ష్మయ్య, పద్మ మరియు వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈ అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ రోజు మా ముఖ్య అతిథిగా ప్రవీణ్ హాస్పిటల్ డాక్టర్ ప్రవీణ్ గారు, ప్రశాంతి గారు విచ్చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఆర్యవైశ్య మిత్రులు సిద్ధి భిక్షపతన్న గారు, తిగుల్ ప్రవీణ్ గారు, కాంగ్రెస్ ప్రముఖ నాయకులు ఎన్సి సంతోష్ గారు.
అమావాస్య అన్నదాన కార్యక్రమంకి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రముఖులు, పెద్దలు, ఆర్యవైశ్య కుటుంబం అందరికీ ధన్యవాదాలు. ఇలానే ఈ అరవయవ అరవయవ అమావాస్యలో మమ్మల్ని పిలిచారు. ఇలానే మమ్మల్ని ఆర్యవైశ్య సంఘం వాళ్ళు మా తరపున, మా డాక్టర్ల తరపున కానీ, మా హాస్పిటల్ తరపున కానీ ఎటువంటి అవ- ఎటువంటి అవస అవసరానికి కానీ వినియోగించుకొని మమ్మల్ని ప్రతి అమావాస్య దాన్ని కానీ ప్రీతిపాత్రం చేయాలని కోరుకుంటూ.